నా సర్వం నీవే చెలి పార్ట్ eighteen. ఆరాధ్య చూపించిన వైపు చూసిన అర్జున్ వాళ్ళు అక్కడున్నది చూసి ఏముందే అక్కడ అని అయోమయంగా అడుగుతాడు. అదిగో అక్కడ చూడండి అని మళ్ళీ ఎక్సైటింగ్గా చూపిస్తుంది. కళ్ళు నులుముకొని మరీ చూస్తారు ఇద్దరు. అయినా అక్కడ ఏమీ కనిపించక అదే విషయం అడుగుతారు. అంత పెద్ద పానీపూరి స్టాల్ పెట్టుకొని ఏం కనిపించలేదంటారేంటి అని విసుగ్గా అడుగుతుంది ఆరాధ్య. పానీపూరీనా అని ఇద్దరూ నోరెళ్లబెట్టి చూస్తుంటే అన్నయ్య పద పానీపూరి తిందాం అని ఉత్సాహంగా కారు దిగబోతున్న ఆమె తల మీద ఒక మొట్టికాయ వేసి మెంటల్ దానా ఏదో దయ్యం కనిపించిన లెవెల్లో అరిచి మమ్మల్ని భయపెట్టావు కదే. చాలా రోజుల తర్వాత కనిపించిన ఎక్సైట్మెంట్లో అరిచేశాను సారీ అర్జున్. హుష్ రై మీ చెల్లి నువ్వు వెళ్ళేసి రండి. మీరు రాకపోతే ఏం అవసరం లేదు. అర్థం చేసుకో నాకు ఇంట్రెస్ట్ లేదు. అయితే ఇంటికెళ్ళిపోదాం. ఏదో వింత జీవి కనిపించినట్టు అరిచావు కదే దానికోసం. ఇప్పుడు ఎందుకు వద్దు అంటున్నావ్? ఏం లేదు అన్నయ్య పద వెళ్దాం. వాళ్ళ మాటలకి మెడ ముందుకి వెనక్కి తిప్పుతున్న శ్రవంత్ ఆరాధ్య మాటకి వాడు రాకపోతే ఏంటి నీకు ఈ అన్నయ్య ఉన్నాడు పద వెళ్దాం. వద్దులే అన్నయ్య ఇంట్రెస్ట్ లేదు. అబ్బా ఆపవే బాబు ఏదో నీ ఆస్తి పోగొట్టుకున్నట్టు నువ్వు నీ సాడ్ ఫేస్. పద అని కారు దిగాడు అర్జున్. పర్లేదు అర్జున్ నా కోసం అడ్జస్ట్ అవ్వడం ఎందుకు నెక్స్ట్ టైం చూద్దాం. ఒసేయ్ చిన్నప్పుడు బబుల్ గమ్ ఏమైనా మింగావా ప్రతి విషయాన్ని సాగదీస్తావ్. నీ యాక్షన్ ఆపి పద అని ముందుకు వెళ్ళాడు అర్జున్. శ్రవంత్తో కలిసి నవ్వుతూ వస్తున్న ఆమెను చూడగానే ఇది నిజంగానే మహానటి అనుకోకుండా ఉండలేకపోయాడు అర్జున్. పానీపూరి ఛాలెంజ్ పెట్టుకుందాం అర్జున్ చాలా బాగుంటుంది. నాకంత ఓపిక లేదు జస్ట్ టేస్ట్ చేస్తా. నీ మూతి ఎలా తిప్పినా నాకేం ప్రాబ్లం లేదు. సరే అర్జున్ మీకు స్టామినా లేకపోతే తినలేరులే. It's okay అన్నయ్య మనం ట్రై చేద్దాం. Okay sister I'm ready. Arjun ఎక్కడ నొక్కితే తన మాట వింటాడో అక్కడే నొక్కి వదిలింది ఆరాధ్య. అప్పటి వరకు ఇంట్రెస్ట్ లేని వాడు ఆరాధ్య స్టామినా అనగానే తనలోని యాటిట్యూడ్ తన్నుకుంటూ వచ్చేసింది. ఏయ్ నేను కూడా రెడీ నీ ఛాలెంజ్కి. ఓడిపోయిన వాళ్ళకి పనిష్మెంట్ ఉండాలిగా అది చెప్పు. అవును సిస్టర్ పనిష్మెంట్ ఉండాలి నువ్వు గెలవాలి బావకి పనిష్మెంట్ ఇవ్వాలి అని తెగ ఎక్సైట్ అవుతూ చెప్తాడు శ్రవంత్. అబ్బచా నీ దగ్గర ఆశలు చాలా ఉన్నాయిరా బామ్మర్ది నువ్వు మూయ్. ఏయ్ నువ్వు చెప్పు. ఓడిపోయిన వాళ్ళు గెలిచిన వాళ్ళకి ఒక ఫైవ్ థౌజండ్ ఇవ్వాలి ఓకేనా?
మనీ మడిచి మీ అన్న చెవిలో పెట్టుకో. నేను చెప్పింది పనిష్మెంట్. అదేదో మీరే చెప్పండి. హ్మ్, అలా అన్నావు బాగుంది. ఓడిపోయిన వాళ్ళు గెలిచిన వాళ్ళు ఏం చెప్తే అదే చెయ్యాలి. సింపుల్. సిస్టర్ వాడికై వాడే మనకు దొరికాడు. మన ఇద్దరిలో ఎవరు గెలిచినా వాడిని ఒక ఆట ఆడుకోవాలి. ఓకే అన్నయ్య రెడీనా అర్జున్? హ్మ్, పిల్లలు చాలా ఆవేశపడుతున్నారు కదా, కానివ్వండి అని పానీపూరి ఛాలెంజ్ స్టార్ట్ చేశారు. ఫైవ్ ప్లేట్స్కి శ్రవంత్ డ్రాప్ అయిపోతాడు. కానీ టెన్ ప్లేట్స్ దగ్గర ఆరాధ్య కూడా కొంచెం స్లో అవుతుంది. అర్జున్ మాత్రం ఆరాంగా పెట్టిన పూ పానీపూరి పెట్టినట్టు లేపేస్తాడు. అర్జున్లో ఏ రియాక్షన్ లేకపోయేసరికి అన్నా చెల్లెళ్ళు ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. ఆరాధ్య ఆపేయడంతో అర్జున్ విన్ అవుతాడు. కప్పల్లా నోరు తెరుచుకుని చూస్తున్న వాళ్ళిద్దరిని అయిపోయాయా మీ పిల్లాటలు అని అడిగాడు. తల నిలువుగా అడ్డంగా ఊపుతున్న వాళ్ళకి ఎదురుగా కూర్చుంటూ ఇప్పుడు చెప్పండి ఆమె ఏం చేద్దాం అంటే బావా అది ఛీ అవతలికి పో. ఇక్కడ నేనేం చెప్తే అది మీరు చేయాలి అర్థమైందా? అయింది అన్నట్టు ఊపుతారు తలకాయలు. రేయ్ నువ్వు ఒక నెల రోజులు నా కోసం డైలీ ఏదో ఒక ఐటెం కుక్ చేసుకుని తీసుకురావాలి. అలాగే ఈ వన్ మంత్ డైలీ నా కాళ్ళు నొక్కాలి. నీకు ఈ చిన్న పనిష్మెంట్ చాలే పో. ఆల్రెడీ కుకింగ్ వచ్చిన శ్రవంత్ హమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటాడు. కానీ అర్జున్ చెప్పిన రెండో పనిష్మెంట్కి ఫ్రెండ్ని కాళ్ళు పట్టమంటున్నావా, ఇదేనా అర్జున్ నువ్వు నాకు ఇచ్చే వాల్యూ అని సెంటీ డైలాగ్ వేస్తాడు. ఈ డైలాగ్ నాకు పనిష్మెంట్ ఇవ్వాలని అన్నా చెల్లెళ్ళు ఉబ్బి తబ్బిబ్బవ్వక ముందు ఆలోచించాలి. మూసుకొని చెప్పించేయి బే. ఇంత పర్ఫెక్ట్గా చెప్పాక చేయకుండా ఉంటానా, చేస్తానులే అని ఆరాధ్యకి ఏం చెప్తాడా అని చూస్తాడు. కానీ సింపుల్గా నీ చెల్లి పనిష్మెంట్ నేను పర్సనల్గా ఇస్తాను, నువ్వు అది వినకూడదు, చిన్నపిల్లాడివి పాడైపోతావు పద అని కారు దగ్గరికి వెళ్తాడు. సిస్టర్ నీకేదో పెద్ద ఫిట్టింగ్ పెట్టడానికి ప్లాన్స్ వేస్తున్నాడు. అవునన్నయ్య ఇప్పుడు ఎలా తప్పించుకోవాలో అర్థం కావడం లేదు. ముందు పద వాడు మనల్ని నమిలి మింగేసేలా చూస్తున్నాడు అని కారు దగ్గరకు వస్తారు. సైలెంట్గా ఎవరికి వాళ్ళు కూర్చున్న అన్నా చెల్లెలను చూసి కన్నింగ్ స్మైల్తో లేకపోతే నాతో పెట్టుకుంటారా, ఇదో పెద్ద వీరనారి నన్నేదో చేయాలని తెగ సంబరపడిపోయింది. ఇప్పుడేమో దారం తెగిన గాలిపటంలా మొహం వేలాడేసింది అని నవ్వుకున్నాడు. శ్రవంత్ని డ్రాప్ చేసి ఇంటికి వచ్చిన అర్జున్ వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళ రూమ్కి వెళ్ళిపోతారు. వాళ్ళు ఆ టైంలో రాగానే వాటర్ కోసం బయటికి వచ్చిన అంజలి అర్జున్ వాళ్ళు బయట నుండి రావడం, అది కూడా ఆరాధ్య జీన్స్లో ఉండడంతో వీళ్ళు బాగా ఎంజాయ్ చేస్తున్నట్టున్నారు. ఎన్నాళ్ళులే ఆ ఎంజాయ్మెంట్ అంతా మొత్తం కొలాప్స్ అయిపోతుంది నేను చేసే పనితో అని కసిగా అనుకుంటూ తన రూమ్లోకి వెళ్ళిపోయింది. రూమ్కి వెళ్ళిన అర్జున్ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళడంతో సోఫాలో చతికిలబడి అమ్మో అర్జున్ గారిని చాలా తక్కువ అంచనా వేశాను. ఇప్పుడు నాకు ఏం పనిష్మెంట్ ఇస్తారు అనే టెన్షన్తో గోళ్లు కొరికేసింది. ఏం పనిష్మెంట్ ఇస్తాడో గెస్ చేయండి అర్జున్. ఫ్రెష్ అప్ అయిన అర్జున్ బయటకు వచ్చి ఎదురుగా సోఫాలో కూర్చుని ఏదో డీప్గా థింక్ చేస్తున్న ఆరాధ్యను చూసి నవ్వుకొని ఏంటి ఏం పనిష్మెంట్ ఇస్తాను అని తెగ కొరికేస్తున్నావు ఆ నెయిల్స్ని. అర్జున్ మాటకి ఉలిక్కిపడి అతన్ని చూస్తుంది ఆరాధ్య. చేసిన ఓవర్ యాక్టింగ్ చాలు వెళ్ళి ఫ్రెష్ అవ్వు అని ఆమె ఫేస్ మీద టవల్ విసిరి బాల్కనీలోకి వెళ్ళిపోతాడు అర్జున్.
ఉసూరుమంటూ వాష్ రూమ్లోకి వెళ్ళిన ఆరాధ్య ఈ టెన్షన్ తోనే పోయేలా ఉన్నాను. ఈయనేమో చెప్పరు. నాకేమో ఈ టెన్షన్ పోదు. అన్నయ్యకి కాళ్ళు నొక్కమన్నట్టు బాడీ మసాజ్ అడుగుతారా లేకపోతే వంట చేయమంటారా? అబ్బా నా బుర్ర బద్దలైపోతుంది అనుకుని ఫ్రెష్ అయ్యాక వచ్చి బెడ్ మీద కూలబడి మార్నింగ్ నుండి ఆఫీస్లో చేసిన వర్క్ వల్ల అలసిపోయి నిద్రపోయింది. బాల్కనీలోకి వెళ్ళిన అర్జున్ శ్రవంత్కి కాల్ చేస్తాడు. చెప్పరా బావా. హ్మ్ ఎంతవరకు వచ్చింది? ఆల్మోస్ట్ డన్ కానీ ఏదైనా తేడా అయితే మెయిన్ తలకాయ ఊరికే ఉంటుందా? వాడి కోసం కూడా నా దగ్గర ప్లాన్ ఉంది కానీ నువ్వు జాగ్రత్త. నాకు కాదు జాగ్రత్తలు చెప్పాల్సింది నువ్వు అదే జాగ్రత్త మెయింటైన్ చెయ్యి భయం లేకుండా పోతుంది. అబ్బో సర్లే నీలో మహానటుడు ఉన్నాడని ఈ రోజే తెలిసిందిరా మీ చెల్లికి కొంచెం కూడా డౌట్ రాకుండా బానే మేనేజ్ చేశావ్. ఈ శ్రవంత్ అంటే ఏమనుకున్నావ్? ముదిరిపోయిన బెండకాయ అనుకున్నాలే సందిస్తే చాలు డప్పు కొట్టుకుంటావ్. ఆ లోకిగాడికి కూడా మడత పడిపోయింది. వాడెక్కడి నుండి వచ్చాడురా? వాడి టైం బాగోక మనం వెళ్ళిన పబ్ కే వచ్చాడు అని తను చేసిన పని చెప్పాడు అర్జున్. పబ్లో ఆ అమ్మాయికి ఏం చెప్పాడో ఇప్పుడు తెలుసుకోండి. లోకి కనిపించగానే ఆరాధ్య కోసం డ్రాప్ అయ్యాడు కానీ వాడికున్న అమ్మాయిల వీక్నెస్ తోనే దెబ్బ కొట్టాలని గట్టిగా ఫిక్స్ అయ్యాడు అర్జున్. అందుకే పక్కనే ఉన్న డాన్సర్కి మనీ ఇచ్చి లోకేష్కి ఫుల్గా తాగించి అక్కడ ఉన్న రూమ్లోకి ఏదో ఒకలా తీసుకెళ్ళి మంచానికి కట్టేసి బట్టలు లేకుండా పిచ్చెడు కొట్టుడు కొట్టమని చెప్పాడు. ఆ అమ్మాయి లోకి వల్ల ప్రాబ్లం అవుతుందేమో అని భయపడడంతో ఫేస్కి మాస్క్ పెట్టుకుని వెళ్ళమని ఐడియా ఇచ్చి తన మనుషులలో ఒక అతనికి సైగ చేసి ఫోన్లో మెసేజ్ పంపాడు. అలా లోకేష్కి ముల్లోకాలు కనిపించేలాగా కోటింగ్ పడిందన్నమాట విత్ వీడియో రికార్డింగ్. అదే వీడియో వాడికి చూపించి బ్లాక్ మెయిల్ చేసి ఏ అమ్మాయి జోలికి వెళ్ళకుండా చేయాలన్నది అర్జున్ ఇంటెన్షన్. ఇది జరిగింది. నువ్వు సూపర్ బావా మన పనితో పాటు వాడికి కూడా డోస్ ఇచ్చావన్నమాట. I love you బావా. ఛీ వెధవా ఎవరైనా వింటే ఇద్దరిని తేడా అనుకుంటారు. ఫోన్లో ఎవరు వింటారు బావా మా చెల్లి విన్నా పెద్దగా ఫీల్ అవ్వదులే కానీ నెక్స్ట్ స్టెప్ ఏంటి? ఒక టూ డేస్ వాడికి ఫుడ్ పెట్టొద్దు చీకట్లోనే వదిలేయండి. అలా చేస్తే వాడి ఎనర్జీ లెవెల్స్ పడిపోయి మన ముందు కాస్త బెండ్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. నువ్వు రేపు ఆఫీస్లో జాయిన్ అవ్వు. ఇంతకీ పోస్ట్ ఏంటి బావా? ఆ నీ చెల్లికి సెక్యూరిటీ గార్డ్ బామ్మర్దీ అని వెటకారంగా అన్నాడు అర్జున్. ఓ సూపర్ మా చెల్లిని జాగ్రత్తగా కాపాడుకుంటాను. అయితే శాలరీ వద్దన్నమాట. ఇవ్వకపోతే పో నాదేముంది మా చెల్లి ఉంది నన్ను చూసుకోవడానికి పోవయ్యా. అబ్బో మీ అన్నాచెల్లెల అనుబంధం నాకెందుకులే కానీ మీ చెల్లికి పర్సనల్ సెక్రటరీ నువ్వే. ఓకే బావా. ఎందుకు ఆ పోస్ట్ ఇచ్చానో అడగవా? నువ్వేదో డిసైడ్ అయ్యావు కదా, మళ్ళీ అడగడం దేనికి? హ్మ్, తని ప్రాజెక్ట్ వర్క్ మీద ప్రతిసారి ఏదో ఒక బ్రాంచ్ విజిట్ చేయాలి. క్లయింట్స్ని కలవాలి. ఈ టైంలో నువ్వు నేనెవర్నీ నమ్మలేను. నాకు తనతో ప్రతిసారి రావడం కుదరదు. అందుకే నువ్వు లేకుండా ఏ మీటింగ్ అటెండ్ అవ్వకూడదు. అర్థమైందా? ఫుల్గా అర్థమైంది. నా చెల్లిని సేఫ్గా చూసే బాధ్యత నాది. అందుకే ఈ పని నీకు అప్పగించాను. కొన్ని డేస్ అడ్జస్ట్ అవ్వు. నా కోసం అడ్జస్ట్ అవ్వు. అడ్జస్ట్ అయ్యేంత ఏం లేదు ఇక్కడ. నువ్వు నీ ఓవర్ యాక్టింగ్ ఆపు. చిన్నగా నవ్వుతూ సరే కానీ రేపు నా కోసం స్పెషల్గా ఏం కుక్ చేస్తున్నావు? బావా మర్చిపోలేదా నువ్వు? ఇలాంటి విషయాల్లో తమ్ముడు తమ్ముడే, పేకాట పేకాటే. No excuse. ఏం స్పెషల్ ఐటమ్స్ చేస్తున్నావో చెప్పు. సరే నీకు నచ్చే ఐటెం చెప్పు, అదే చేస్తాను. నాకేం ఇష్టమో నువ్వే కనిపెట్టి పట్టుకొచ్చేయ్ బామ్మర్ది. అలాగే బావగారు అని వెటకారంగా అన్నాడు శ్రవణ్. చిన్నగా నవ్వుతూ మన మెంటగా మెంటల్ గాడు లైన్లోకి వచ్చాడు. అమ్మో ఎప్పుడురా? నిన్న కాల్ చేశాడు. విషయం మొత్తం చెప్పకుండా కొంచెం హింట్ ఇచ్చాను. రేపు ఈవినింగ్ వచ్చేస్తాడు. అమ్మో ఆఫీస్కి మాత్రం తీసుకురాకురా బాబు, వాడితో నేను పడలేను. హహ లేదులే, వాడు చెన్నై వెళ్తాడు. అక్కడ మొత్తం తెలుసుకున్నాక అప్పుడే మనం ఏం చేయాలో డిసైడ్ అవ్వాలి. సరే మా చెల్లి జాగ్రత్త. బాయ్ బావా. బాయ్ అని కాల్ కట్ చేసిన అర్జున్ లోపలికి వెళ్ళేసరికి అలసిపోయి నిద్రపోతున్న ఆరాధ్యను చూసి అందంగా విచ్చుకుంటాయి అతని పెదవులు. ఆమె పక్కన చేరి ఇది పనిష్మెంట్ గురించి ఆలోచించి అలానే నిద్రపోయినట్టుంది అనుకుని ఆమె వంక తదేకంగా చూస్తూ ఇప్పటికే ప్రాణంగా ప్రేమించిన మనిషిని పోగొట్టుకున్నాను. ఎందుకో తెలియదు, నువ్వు నా దగ్గర ఉంటే ఏదో తెలియని ఫీలింగ్. పెళ్లి వల్ల ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో కొత్త వ్యక్తి మీద కలిగే ప్రేమ నాకు కూడా కలిగిందేమో. నీకు దూరంగా ఉండలేకపోతున్నాను. కానీ నీలో చాలా అల్లరి పిల్ల ఉంది. మన పెళ్ళయ్యాక ఉన్న ఆరాధ్య వేరు, ఇప్పుడు ఉన్న ఆరాధ్య వేరు. ఇప్పుడు ఉన్న నీ బిహేవియర్ నీ ఒరిజినాలిటీ అని అర్థమవుతుంది. కానీ ఇదివరకు ఎందుకు ఎప్పుడు చూసినా ఏడుస్తూ ఉండేదానివో తెలియదు. అసలు నీ ఫేస్ కూడా నాకు సరిగ్గా గుర్తులేదు. ఆ టైంలో నేను కూడా డిప్రెషన్లో ఉండడం వల్ల. నిన్ను నా వైఫ్గా ఇంత తొందరగా యాక్సెప్ట్ చేస్తానని అనుకోలేదు. నిన్ను మాత్రం ఏం జరిగినా వదులుకోలేను బేబీ అని ఆమె నుదుటి మీద పెదవులు నిలిపాడు. నిద్రలో అసహనంగా ఉన్న ఆమె మొహం అర్జున్ పెదవులు తగలగానే ప్రశాంతంగా మారిపోయింది. ఆమెను దగ్గరకు తీసుకొని అర్జున్ కూడా నిద్రలోకి జారుకున్నాడు. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.